హాయ్ అండి, welcome to our channel. నేను Flipkartలో double bed size bedsheet అయితే బుక్ చేశానండి. బెడ్షీట్ కాస్ట్ వచ్చి 299 అండి. 1 రూపీ తక్కువ 300. ప్యూర్ కాటన్ అని చెప్పింది. సరే ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి నేను బుక్ చేశాను. ప్యూర్ కాటన్ అండి, బెడ్షీట్ బాగుంది. 2 పిల్లో కవర్స్ అండి, పిల్లో కవర్స్ కూడా బాగానే ఉన్నాయి. బెడ్షీట్ అయితే బాగుందండి. ఆన్లైన్లో ఎలా ఉందో బయట కూడా అలానే ఉంది. బెడ్ మీద కూడా వేసి చెక్ చేశానండి, సైజ్ కూడా బాగానే ఉంది. నాది 5x6 bed అండి, బాగానే ఉంది, సైజ్ కూడా సరిపోయింది. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.